అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సాయమ్మ సారు.
ఎక్కడమ్మా మీది ఏరియా?
రాణిగారి తోట, కరకట్ట, తారక రామారావు.
ఏంటమ్మా రేషన్ అందిందా? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రేషన్ ఈరోజు ఏమేమి ఇచ్చారమ్మా మీకు?
అందింది సారు. యాప్లీస్ కాయలు ఇచ్చారు సారు. మరి పాల ప్యాకెట్ డబ్బాలు 2 ఇచ్చారు. వాటర్ డబ్బాలు ఒక 4 ఇచ్చారు. ఏంది నూనె ప్యాకెట్ ఒకటి, కేజీ ఏమో పంచదార, కేజీ పప్పు, బంగాళదుంపలు ఒక 2 కేజీలు, ఉల్లిపాయలు ఒక 2 కేజీలు, 10 కేజీలు బియ్యం కట్ట.
ఏంటమ్మా ఎలా అనిపిస్తుంది మరి?
బాగానే ఉంది సార్, ఈ ప్రభుత్వం బాగానే ఉంది. ఆయన అలాగే రావాలా, జనాన్ని ఎలాగే చూడాలా. మరి శుభ్రంగా మునిగిపోయిన మరి ఇళ్ళకి మరి ఏంటో, మరి పనులు లేకుండా ఇళ్ళకాడ ఉంటున్నా, మరి మా పొజిషన్ ఏంటో మరి అంతా మరి అయ్యగారే చూడాలా, సార్ గారే.
ఇది కొంచెం మీకు తోడ్పాటు అవుతుందా ఇప్పుడు ఇచ్చిన 10 కేజీల బస్తా బియ్యం కానీ ఈ ఐటమ్స్ అన్నీ కూడా?
మరి అంతే ఓ 10 రోజులు వస్తాయి కదా సార్. మరి నలుగురు పిల్లలు ఉన్నారు, మరి 10 రోజులు వస్తాయి కదా. అట్టానే చేదోడు.
అంటే ఓన్లీ వరద వచ్చిన ప్రాంతంలోనే కాకుండా విజయవాడ మొత్తం అందరికి కూడా పంచిపెడతా ఉన్నారు ఈరోజు. అలా ఎలా అనిపిస్తుంది మీకు?
పర్వాలేదు అబ్బా, అట్లా పంచి పెడితే మంచిది. పనులు లేకుండా ఉన్నారు కదా సార్, వర్షానికి పనులు లేవు, ఏమైనా ఇళ్ళకాడే ఉన్నారు కదా.
అంటే వరద బాధితులు అందరినీ కూడా చంద్రబాబు నాయుడు గారు బాగానే చూసుకున్నారంటారా వరద వచ్చినప్పుడు?
అరే
ఏంటమ్మా ఎలా అనిపిస్తుంది అసలు చంద్రబాబు నాయుడు గారి పాలన చూస్తూ ఉంటే మీకు?
అన్నాలు పెట్టారు బాగానే, పాలు అన్నీ బాగానే అందించారు,
అంటే టైం టు టైం ఫుడ్ అది అందరికీ ఇచ్చారా?
ఇచ్చారు సార్.
మరి ఒకవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని తిడతా ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు, వైఫల్యం చెందింది ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఏంటమ్మా?
ఎవరా అలాగ ఉంటుంది. ఇప్పుడు నన్ను పొగిడేవాళ్ళు నన్ను పొగుడుతారు, ఆ సార్ని పొగిడేవాళ్ళు సార్ని పొగుడుతారు, ఆయన ఆ సార్ని పొగిడేవాళ్ళు ఆ సార్ని పొగుడుతారు. అలా కానీ మనం ఒకరినొకరు ఎంత పడకూడదు.
అంటే గతంలో వరద వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఐటమ్స్ ఇచ్చారు, ఈ రోజు పరిస్థితి ఏంటమ్మా అసలు?
మరి అప్పుడేమీ ఇలా, ఇప్పుడు మాత్రం ఇచ్చారు. అప్పుడు డబ్బులు ఇచ్చారులే, ఏమి ఇవ్వటం డబ్బులు ఇచ్చారులే.
అవును.
అప్పుడు డబ్బులు ఇచ్చారు, ఐటమ్స్ మాత్రం ఏమి ఇవ్వాల. మునిగిపోయిన వాళ్ళకి వీళ్ళు డబ్బులు ఇచ్చారు, మునిగిపోయాక డబ్బు ఏమి ఇవ్వాల.
అమ్మా ఇంత వరద ఎప్పుడన్నా చూసారా మీరు మీ విజయవాడలో?
అదే 8 సంవత్సరాల కిందట వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ విజయవాడ ప్రాంతం?
మేము 30 సంవత్సరాల నుంచి ఉన్నాం.
30 సంవత్సరాల నుంచి. ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు చూసారా మీ విజయవాడ ప్రాంతంలో?
చూసాం, ఇది రెండోసారి సార్ చూస్తాం.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు సైకం మంగమ్మ అండి.
ఏ ఏరియాలో ఉంటారమ్మా మీరు?
ఇక్కడ రాణిగారి తోట, మల్లెల తిరుపతమ్మ వీధి.
ఏంటమ్మా మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రేషన్ కిట్ అందుకున్నారా?
అందుకున్నామండి. ఆ మహానుభావుడు ఇచ్చిన 4000 ఇచ్చిండు, రేషన్ కార్డు ఇచ్చిండు, పింఛను ఇచ్చిండు మొన్న. పర్లేదండి.
ఏమేమి ఇచ్చారమ్మా ఇప్పుడు ఈ రేషన్ కిట్లో ఏమేమి ఉన్నాయి అసలు?
ఏమేమి ఉన్నాయో తెలియదండి, ఇచ్చారు, తీసుకొని వెళ్తాను.
ఎన్ని రోజులు వస్తాయమ్మా మీకు ఈ 10 కేజీల బియ్యం కానీ ఈ రేషన్ సరుకులు కానీ?
మేము ఇంట్లో ఇద్దరు ఉంటామండి. వస్తే ఎన్ని రోజులు వస్తే తెలియదండి.
ఎలా అనిపిస్తుందమ్మా అసలు చంద్రబాబు నాయుడు గారి పాలన? ఈ
పర్లేదండి, బాగానే ఉంది.
వరద ప్రాంతాల్లో లేని వాళ్ళకి కూడా ఈరోజు రేషన్ కిట్లు ఇస్తా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు?
పర్లేదు, బాగానే చేస్తున్నాడండి. బాగానే చేస్తున్నాడు. ఆయన శక్తి ఉన్న కోరిక ఆయన చేస్తున్నాడు.
మరి ఆయన విమర్శిస్తా ఉన్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు చంద్రబాబు నాయుడు అని.
ఎందుకు పట్టించుకో? ఆయన మళ్ళాంటి మానవుడే కదండి, ఎంతమంది కానీ చేస్తాడు? ఆయన దేవుడు కాదుగా, అందరినీ చూస్తాడు, తిరుగుతాడు, చేస్తాడు. ఆయన దేవుడు కాదు కదండి, ఆయన మనిషే కదా. ఎంతమంది కానీ చేస్తాడు? ఆయన కూడా చూస్తూనే ఉండు, తిరుగుతూనే ఉండు, చేస్తూనే ఉన్నాడు.
అంటే 74 ఏళ్ళ వయసులో కూడా ఆ పడవ మీద ఆ ప్రాంతాల్లో తిరగడం చూస్తూ ఉన్నాం కదా మీరు.
తిరుగుతుండు, చేస్తుండు, బాగానే పర్లే. ఈ వయసులో ఇప్పుడు అంత మాత్రం చేస్తుండు ఆయన. ఆయన మటుకు ఏం చేస్తాడు? రాష్ట్రం అంతా పోయిందండి, ఆయన ఏం చేస్తాడు?
అవును.
ఆయన శక్తి ఉన్న వరకు ఆయన చేస్తున్నాడు.
అంటే చంద్రబాబు నాయుడు తప్పిదం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి విమర్శిస్తారమ్మా కొంతమంది.
ఏమీ లేదు, మా మానవ ప్రయత్నం ఇది. దేవుడు చేసిన దానికి ఎవరేం చేస్తారండి? చంద్రబాబు నాయుడు ఏం చేస్తాడు? ఆయన రమ్మని చెప్పిండా, వరదలు వచ్చి కొట్టుకొని పోమని చెప్పిండా? ఆపగోపాలం మొత్తం పోయింది. మన బెజవాడ ఒకటే కాదుగా.
అమ్మ, వరద వచ్చిన కాడి నుంచి మీ ప్రాంతం వాసుల్ని కానీ కృష్ణలో ఉన్న వాళ్ళని కానీ ఏ విధంగా చూసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు?
బాగానే చూస్తాడు అందరికి, పొద్దున్నే ఫుడ్ అన్నీ చేస్తుండు, బాగానే అందిస్తుండు, బాగానే చేస్తుండు.
ఏమేం పెట్టారమ్మా ఈ వారం రోజుల నుంచి కూడా ఎలా చూసుకున్నారు మిమ్మల్ని, ఏం ఫుడ్ ఇచ్చారు?
ఏమో మాకు తెలియదండి, మేమేం పోలేదు, నాకు జ్వరం తగిలి ఏదో పులిహోర ప్యాకెట్లు, బిస్కెట్లు, పాల ప్యాకెట్లు ఇస్తున్నారు. మేము పోలేదు, మాకు జ్వరం తగిలి మేము ఇవ్వాలి ఇప్పుడు ఏడు ఇస్తుందంటే వచ్చాము.
ఏంటమ్మా ఎలా ఉంది అసలు చంద్రబాబు నాయుడు గారి పాలన?
పర్లేదండి, బాగానే ఉంది.
ఇచ్చిన వాగ్దానాలను నెరవేరుస్తున్నాడు ఆయన.
పర్లే, అన్నీ చేస్తుండు బాగానే.
Right, thank you అమ్మా. నమస్తే అమ్మ, మీ పేరు?
నా పేరు వల్లభ అరుణ అండి.
ఎక్కడమ్మా మీది, ఏ ఏరియాలో ఉంటారు?
రాణిగారి తోట, కృష్ణలంక, తారక రామానగర్, కరకట్ట అండి.
తారక నగర్ కరకట్ట పక్కన ఉంటారు.
కరకట్ట వచ్చిందండి.
వరద వచ్చిందమ్మా మీ ఇంటి దగ్గరికి మొన్న? ఏంటమ్మా వారం రోజులు ఎలా ఆదుకున్నారు మిమ్మల్ని అసలు?
మాకు వారం రోజు చాలా సహాయం చేశారు. పాల ప్యాకెట్లు, వాటర్ బాటిళ్ళు, ఫుడ్స్, బిస్కెట్ ప్యాకెట్లు పిల్లలకి అన్నీ బాగా సహాయం చేశారండి.
ఏంటమ్మా మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కిట్ కూడా ఇస్తున్నారు విజయవాడ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, తీసుకున్నారా మీరు?
వరద బాధితులకి ఒక కిట్ ఇచ్చారండి, తీసుకున్నాము. 1 కేజీ ఆయిల్ ప్యాకెట్, 25 కేజీలు బియ్యం, యాపిల్స్, 1 కేజీ బంగాళదుంపలు, వాటర్ బాటిల్స్, పాల ప్యాకెట్లు, ఇవన్నీ వగైరా సరుకులు ఇచ్చారండి.
ఉల్లిపాయలు. ఎలా అనిపించిందమ్మా అసలు?
చాలా బాగా అనిపించిందండి.
ఏంటమ్మా ఎప్పుడన్నా ఇంత వరద మీకు కృష్ణలంకల ఏరియాలో చూసారా, ఇంత పెద్ద ఎత్తున వరద రావటం?
ఇంత పెద్ద వరద నేను ఎప్పుడు చూడలేదండి. మేము వచ్చి కట్ట మీదకి 13 సంవత్సరాలు అయింది. ఇదే ఫస్ట్ టైం ఇంత వరద రావడం.
ఎలా చూసుకున్నారమ్మా ఈ వారం రోజులు కూడా మీరు కృష్ణలోనే ఉన్నారు, ఈ కరకట్ట మీదే జీవించారు. అసలు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం అందింది మీకు ఈ వారం రోజుల నుంచి?
ఈ వారం రోజులు బాగా సహాయం అందిందండి. ఇలా ఎవరూ చేయలేదు, ఇంత బాగా చేశారు. చాలా బాగా సహాయం చేశారండి. పిల్లలకు బాగా ఇబ్బంది పడ్డామండి. వాటర్ వచ్చేసి మేము నిద్రపోవడానికి కూడా కరెంట్ లేక ఇచ్చినప్పుడు కరెంట్ కూడా బాగానే ఇచ్చారండి, అన్నీ బాగానే చూశారండి.
ఎలా అనిపించిందమ్మా అసలు చంద్రబాబు నాయుడు గారు ఈ విపత్కర పరిస్థితుల్లో విజయవాడలోనే ఉండి పాలన చేయడం అసలు ఏ విధంగా అనిపించింది మీకు?
చంద్రబాబు గారు ఇలా పాలన చేయడం చాలా బాగా అనిపించిందండి. వరద బాధితులను ఇలా ఆదుకున్నందుకు దానికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
అంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఉండడం వల్ల అధికారులు కూడా ఇంత అప్రమత్తంగా ఉన్నారంటారా? అసలు ఏంటి పరిస్థితి?
చంద్రబాబు గారు ఉండబట్టి ఇంత అప్రమత్తంగా ఉన్నారు అధికారులు అందరూ, పోలీసు యూనియన్ కానీ వాలంటీర్స్ కానీ ఇంకా చాలామంది, ఇంకా టీంలో చాలామంది ఉన్నారండి.
అంటే వరద వెళ్ళిన 4 రోజులకే, అంటే వరద వచ్చి వెళ్ళిపోయిన ఒక 2 రోజుల గ్యాప్లోనే మీకు ఈ విధంగా బియ్యం కానీ ఈ ఆనియన్స్ కానీ ఇలాంటివన్నీ అందిస్తూ ఉన్నారు కదా, అసలు ఇది మీకు ఏ విధంగా తోడ్పాటునిస్తుంది అంటారు ఈ ఐటమ్స్ అన్నీ కూడా?
ఇంట్లో సరుకులు ఇంట్లో ఇబ్బందిగా ఉంటున్నామండి మేము పిల్లలతో, మేము నలుగురు పిల్లలతో బాధపడ్డామండి. ఇంకా సరుకులు ఇచ్చేసరికి మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
మీకు ఎన్ని రోజులు ఉపయోగపడతాయి మీ సరుకులన్నీ కూడా?
ఈ సరుకులన్నీ ఒక 10 రోజుల పైన ఉపయోగపడతాయి, 15 రోజులు ఉపయోగపడతాయి.
ఏం చెప్తారమ్మా చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక మాట చెప్పాలంటే?
చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి, ఇంత వరద బాధితులు ఆదుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
నమస్తే, మీ పేరు?
బత్తుల మంగమ్మ,
ఏ ఏరియా మీది?
తారక నగరం.
తారక నగర్. ఎస్ట్ వచ్చిందా మీ ప్రాంతంలో?
కిట్ట వచ్చింది.
ఏంటి మరి ఎలా ఆదుకున్నారు ప్రభుత్వం నుంచి అసలు?
బాగానే ఆదుకున్నారు, అన్ని బియ్యం బొయ్యం అన్నీ సౌకర్యంగా చేస్తూనే ఉండరు. మరి ఇళ్ళల్లోకి నీళ్ళు పోయి ఇల్లు మునిగి అన్ని చేసి ఆగంగా ఉంటుంటే భోజనాలు అన్నీ పెడుతుండ్రు. ఇవాళ 4000 ఇస్తామన్న డబ్బులు పింఛన్లు ఇస్తుండ్రు. అందరికి 6000 ఇస్తామన్న వాళ్ళు 6000కి ఇస్తుండ్రు. బాగానే చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. ఏంటి మరి వరద ప్రాంతాల్లోని కానీ అలాగే విజయవాడ ప్రాంతంలో కానీ రేషన్ ఒకటి ఇస్తా ఉన్నారు కదా, ఇవి తీసుకున్నారా? మీకు అందినయా?
అందినాయి మాకు అన్నీ.
ఏమేమి ఇచ్చారమ్మా ఈ రేషన్లో?
బియ్యము, పప్పు గింజలు, పాల ప్యాకెట్లు, నూనె ప్యాకెటు, బంగాళదుంపలు అవి
రోజుల నుంచి ఎలా చూసుకున్నారు మిమ్మల్ని? ఈ వారం రోజుల నుంచి కూడా ఎలా చూసుకున్నారు?
బాగానే చూసిండు, బాగానే చూసిండు, బాగానే తిన్నాం.